హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు కుకింగ్ వీడియో వెజిటేరియన్ పలావ్ ఎలా చేసుకోవాలన్నది చూద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా అండ్ మనం రెస్టారెంట్లోని ఎక్కడైనా ఫంక్షన్లో ఏ రకంగా అయితే చేస్తారో అంతే టేస్టీగా, అంతే మనం తిని కొలది తినాలనిపించేలా ఎలా చేసుకోవాలన్నది చూద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మీరు అనుకోవచ్చు అందరికీ వచ్చు కదా, అందరూ చేస్తారని. ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఒక్కో స్టైల్లో చేస్తారు ఫ్రెండ్స్. నేను చేసే స్టైల్ ఒకసారి చూడండి. సేమ్ మీరు కూడా ఇలా చేయొచ్చు, కానీ టేస్ట్ అన్నది డిఫరెంట్గా రావచ్చు, వస్తుందని కూడా నేను చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నానంటే కొందరు అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే బాగుంటుంది బిర్యానీ అన్నది, పలవా అన్నది అన్నీ ఉంటేనే చేస్తాం అని అంటారు. అన్నీ ఉంటేనే బాగుంటుంది అన్నదైతే రైట్ కాదు ఫ్రెండ్స్. మనం ఉన్న దాంట్లోనే ఎలా చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్గా మీరు చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్గా నేను నెయ్యి వేసాను. నెయ్యి వేసి నేను జీడిపప్పు అన్నది ఫ్రై చేసి బ్రౌన్ కలర్లోకి వచ్చాక నేను తీసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసాక పలవాకు కావాల్సిన స్టార్ మొగ్గలు, తర్వాత బిర్యానీ ఆకు, దాసిన చెక్క, లవంగ మొగ్గలు, జాపత్రి అన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవి వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడైతే బిర్యానీ పలవాకి కావలసిన ఐటెం చూద్దాం రండి ఫ్రెండ్స్. అవి చూసి ఏమేమైతే కావాలన్నది మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్. మొట్టమొదటిగా అయితే నేను జీడిపప్పు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకున్నాను కదా, చూడండి ఫ్రెండ్స్, కొంచెం బ్రౌన్ కలర్లో నేను వేపుకున్నాను. తర్వాత నెయ్యి అది, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా, క్యారెట్, పచ్చిమిరకాయలు, బంగాళదుంపలు, తర్వాత పచ్చి బఠానీ. చూడండి ఫ్రెండ్స్, నేను పచ్చి బఠానీని నానబెట్టుకుని ఉంచుకున్నాను. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఒకసారి బాగా ఏగినాయి కదా ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయ్యాక నేను ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుంటాను.
ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా మీరు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక చూడండి ఫ్రెండ్స్ ఎలా చేసుకోవాలన్నది ఖచ్చితంగా ఈ విధంగా మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా టేస్టీ బిర్యానీ అండ్ పలవ మీకు రెడీ అవుతుంది. నెక్స్ట్ నేనైతే వెజిటేరియన్ వేస్తున్నాను. బంగాళదుంపలు, క్యారెట్ వేసుకుని బాగా కలుపుకుని నేను మూత పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడైతే మేము తయారు చేయడానికి ఏమీ కూడా ఉండవు, మనకు కావాల్సిన వస్తువులు ఉంటాయి. కానీ ఏంటంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళు మేడం అయిన యజమానులు తేరండి, వాళ్ళకి కావాల్సినవి తెచ్చుకుంటారు. మనకి ప్రత్యేకంగా కావాల్సినవి అంటూ ఏమీ కూడా తేరు. కొన్ని ఇళ్ళల్లో ఉంటారు మంచోళ్ళు, వాళ్ళైతే తీసుకొస్తారు చెప్తే. మా వాళ్ళైతే చెప్తే తీసుకొస్తారండి. కానీ నేనేంటంటే ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి అనే ఆలోచనతో నేను ఉంటాను. నాకు ఫస్ట్ నుంచి కూడా నాకు అది బాగా నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఉన్న దాంట్లో అనేది సర్దుకుని వెళ్ళడం అన్నది నాకు అలవాటు అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను మీ ఎంతైతే చేస్తున్నారో దాని క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. నేనైతే 2.5 స్పూన్ తీసుకున్నాను. తీసుకున్నాక బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మీరు కలపడం బాగా ఉంటుందో టేస్టీ కూడా అంతే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసుకోండి, ఎప్పుడైనా సరే అది ఉంది ఇది లేదు అనేది ఉండకూడదు ఫ్రెండ్స్. ఎవరికైనా సరే, ఏ ఇంటి యజమానికైనా సరే ఉంది లేదు అన్నది ఎప్పుడూ రాకూడదు. చూడండి ఫ్రెండ్స్, ముందుగా నేను రైస్ నానబెట్టుకుని పెట్టుకున్నాను. మీరు రైసు ఎప్పుడైతే చేసుకుంటారో ఒక గంట ముందు లేదా ఒక అరగంట ముందు నానబెట్టుకుని మీరు ఉంచుకోండి ఫ్రెండ్స్. అలా అయితే చాలా బాగుంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది రైస్ అన్నది. నేను కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాక చూడండి, టమాటాలు అండ్ పచ్చిమిరకాయలు కూడా నేను వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఫ్రెండ్స్, నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మీకు తగినంత, మీరు ఎంత అయితే తింటారో అంత క్వాంటిటీలో మీరు తీసుకోండి ఫ్రెండ్స్. బాగా కలుపుకోండి. ఎప్పుడైనా సరే మన ఇంటి వైపు ఇంటి ఇల్లాలు ఎప్పుడైతే ఉన్న దాంట్లో సర్దుకుంటుందో, ఎప్పుడైతే మనకున్నది చాలు అని ఒకళ్ళతో పోల్చుకోకుండా మనకున్న దాంట్లోనే అడ్జస్ట్ అవుతుందో ఆ సంసారం అన్నది చాలా అంటే చాలా చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. అదైతే ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా నేర్చుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, నేను పుదీనా వేసుకున్నాను. పుదీనా తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా వేసుకుని నేను బాగా కలుపుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కలుపుకుని నేను మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది ఫ్రెండ్స్ ఆ ఆవిరికి. ఓకేనా ఫ్రెండ్స్, మనము నేర్పుకోవాల్సింది మనకు పుట్టిన పిల్లలకైనా సరే, అది లేడీస్కైనా బాయ్స్కైనా కూడా మనం నేర్పించవలసింది కూడా ఇదే ఫ్రెండ్స్. మనకున్న దాంట్లోనే సర్దికిని వెళ్ళడం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. ఒక్కొక్క స్పూన్ కాడికి నేను వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను అలా వేసుకున్నాను. మీరు చేసే దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేను బాగా కలుపుకుని నేను మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్నాక ఫస్ట్గా రెడీ చేసి పెట్టుకున్న రైస్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు బాగా గమనించండి. చాలామంది ఫస్ట్ అన్ని ఐటమ్స్ వేసాక మీరు చూసే ఉంటారు, నేను ఏమీ కూడా వేయలేదు. ఓన్లీ జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ మాత్రమే వేసాను. అవైతే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. రైస్ వేసుకుని కలిపికిని మూత పెట్టుకోండి. ఆ వాటరు, రైస్లో ఉన్న వాటర్ అన్నది మొత్తము కూడా ఎగిరిపోయేలాగా మీరు మూత పెట్టుకుంటే అప్పుడు రైస్కి ఆ ఫ్లేవర్ అన్నది బాగా పడుతుంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఒక గ్లాస్ తీసుకుంటే గ్లాస్కి 1.5 వాటర్ తీసుకోండి. అది మీరు కుక్కర్లో అయితే, మీరు కుక్కర్లో చేయకపోతే మీరు ఏదన్నా ఇలా నేను చేసినట్టుగా చేసుకునేలాగైతే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. అలా అయితే చాలా అంటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను వాటర్ వేసాక నేను మూత పెట్టేశాను. చూడండి, 15 మినిట్స్ తర్వాత అలాగ ఇచ్చింది. అయితే నేను పైన ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని నేను పైన వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పైన అలా వేసుకున్నాక నేనైతే బాగా కింద నుంచి మీరు కలుపుకున్నప్పుడే స్మూత్గా కలుపుకోవాలి, ఎందుకంటే రైస్ అన్నది ఇరిగిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా స్మూత్గా కలుపుకోవాలి. అప్పుడు ఆ టేస్టీ, ఆ ఫ్లేవర్ అన్నది చాలా చాలా బాగుంటుంది. రైస్ కూడా విరిగిపోకుండా, ఎందుకంటే అది బాస్మతి రైస్ కాబట్టి ఇరిగిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అలా కలుపుకున్నాక నేనైతే చూడండి మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకుని నేను ఇక్కడైతే అల్యూమినియం ఉంటుంది కాబట్టి నేను అల్యూమినియం వేసుకుని మూత పెట్టేశాను. చూడండి, జస్ట్ 10 మినిట్స్ తర్వాత ఎంత చూడండి ఫ్రెండ్స్, ఎంత లుకింగ్ సూపర్ కదా. చాలా అంటే టేస్ట్ కూడా మీరైతే టేస్ట్ చూడకపోవచ్చు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను తిన్నాను, మా ఆయన గారికి పట్టుకెళ్ళా, మా ఆయన గారి ఫ్రెండ్స్ తిన్నారు, చాలా అంటే చాలా బాగుందని చెప్పారు ఫ్రెండ్స్. పైగా లాస్ట్ని కొత్తిమీర, పుదీనా అండ్ మనం వేసుకుని దాన్ని పెట్టేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.